ప్రభు మహాకృపను బట్టి మీ అందరికీ ఈ దేవుని వర్తమానం అందించటానికి జీవము గల దేవుడు కృప చూపుచు మీ దగ్గరికి తీసుకొస్తున్నందుకు మరొకసారి దేవునికి మొదటిగా కృతజ్ఞతా స్తోత్రాలు తెలియజేస్తున్నాను. ఈ వాగ్దానాలు మీరు క్రమం తప్పగా విని దేవుని యందు సంతోషిస్తున్నారు. మీ విలువైన సమయాన్ని వెచ్చించి ఈ వాగ్దానాలు వింటున్నందుకై మరొకసారి మా హృదయపూర్వకమైన వందనాలు మీకు తెలియజేస్తున్నాం. అలాగే దేవుని యొక్క జీవము గల మాటలు విని తప్పగా మీరు ఆదరించబడండి, తప్పగా చూచి మీరు ధన్యులవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రియులారా, లేఖనములకు ప్రవేశిద్దాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఎలాగున వ్రాయబడి ఉన్నది. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 12వ వచనంలో ఎలాగున వ్రాయబడి ఉన్నది. మీరు శ్రమల యందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల గలవారై ఉండవలయునని కోరుచున్నానన్నాడు. పరిశుద్ధుడైనటువంటి పౌలు, దేవుడు పరిశుద్ధాత్ముడు అతని మూలంగా ఈ మాటలో ఈ లోకంలో ఉన్నటువంటి మనందరికీ ఒక హెచ్చరికగా వ్రాయించి ఉంచాడు. శ్రమల యందు పట్టుదల కలిగి ఉండాలి, ప్రార్థన యందు శ్రమల యందు ఓర్పు కలిగి ఉండి ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండాలని పౌలు మాట్లాడుతున్నప్పుడు ఈ లేఖన భాగంలోకి మనం అనేకమైనటువంటి సత్యాలు తెలుసుకోవాలని ప్రియులారా కోరుకుంటున్నాం. గమనించండి, శ్రమలు, పట్టుదల, ప్రార్థన, ఈ విషయాలు ఈ వాక్యంలో కనబడుతున్నాయి. శ్రమలంటే మారు మనసు పొంది బాప్తీసం పొంది క్రీస్తు బిడ్డగా నీవు ఎప్పుడైతే అంగీకరించబడతావో దేవునికి, ఆనాటి నుండి ప్రభు నిన్ను అంచెలంచెలుగా దీవించటానికి, తన కృప చూపటానికి, ఆయన ఆశీర్వాదాలు ఇవ్వటానికి నీకు తోడుగా ఉండి నడిపిస్తుంటాడు. అయితే మధ్యలో ప్రార్థనకు ఆటంకం కలిగే కొన్ని శ్రమలు ఎదురవ్వచ్చు, ఎదురవుతాయి. కారణం ఏంటంటే శ్రమలు రావని, శ్రమలు లేవని చెప్పటం అది అబద్ధం. శ్రమలు ఉన్నాయి. అయితే ఎందుకు ఈ శ్రమలు? ఈ శ్రమలు నీకున్నందున నీవు ఈ శ్రమల ద్వారా ప్రార్థనలో లోతుగా వెళ్తావని దేవుని ఆలోచన.
మానవుడికి అన్నీ బాగా జరిగినప్పుడు అతనికి ప్రార్థనతో పనేముంది, దేవునితో పనేముంది? దేవుడు తన యొద్దకి తన సేవకుల్ని, భక్తుల్ని, విశ్వాసుల్ని ఎలాగా తను మలుచుకోవాలో దేవునికి ఒక పద్ధతి ఉంది. అందుకని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో శ్రమలు వచ్చినప్పుడు భయపడవద్దు, శ్రమలు వచ్చినప్పుడు ఏదో ఎంత సంభవించినందని చింతించటం కాదు, కానీ శ్రమలు లోతైన భక్తిలో నడిపేయటానికి ప్రార్థన యొక్క సాధన, భక్తి యొక్క సాధన శ్రమయే. ఈ శ్రమ ప్రతి ఒక్క శ్రమ వెనకాల ఒక సుఖమున్నదని అంటారు. కనుక ఈ శ్రమను మనం ఓర్పుతో సహించుకొని సాగిపోతూ ఉండాలి. శ్రమ దగ్గరే నిలిచి నాకేంటి ఈ శ్రమ, ఎవరికి కలగనంతగా నాకే కలిగిందేంటి, నాకు వచ్చిన శ్రమ లోకంలో ఎవడికి రాలేదని కొంతమంది అంటుంటారు. ఎవడికి రాకపోవటం కాదు, నువ్వు పుట్టక ముందే నీవు అనుభవిస్తున్న శ్రమలన్నీ నజరేయుడైన యేసుక్రీస్తు వారు నీ ముందే శిలువలో అనుభవించాడు. ఆయన చూసుకుంటూ ముందుకెళ్తే నీ శ్రమలు నీకు శ్రమలుగా అనిపించవు. లూకా సువార్త 16వ అధ్యాయం 33వ వచనం, మీకు లోకములో శ్రమలు కలుగుతాయి అన్నాడు దేవుడు. లోకములో శ్రమలు కలుగుతాయి. ప్రియులారా, అపోస్తలుడైనటువంటి పౌలు అపోస్తుల కార్యం 14:22 వచనం, మనము అనేక శ్రమలు అనుభవించి దేవుని రాజ్యంలోకి వెళ్ళాలి అని శిష్యుల మనస్సులను దృఢపరిచాడు. పౌలు బోధించే బోధలో కొన్ని శ్రమలు ఉంటాయి, వాటిని మనం అనుభవించి వాటి యందు నిలకడగుండి తర్వాత దేవుని రాజ్యంలో ప్రవేశించాల్సిన అవసరం ఉంది. దేవుని రాజ్యంలో ప్రవేశించే ముందు ఇక్కడ మనకు శ్రమలు అనేవి మన భక్తికి, మన పరిశుద్ధతకు, నీతి నియమాలకు అవి మనకు సాధనగా ఉంటున్నాయి. కనుక అవి మనకు అవసరం. కనుక అనేక శ్రమలు సహించాలి. సహించేటప్పుడు ఓర్పు అవ్వాలి, ఓర్పు అవసరం. ఆ ఓర్పు నిరీక్షణ పుట్టిస్తుంది. ఆ నిరీక్షణ మనకు విశ్వాసాన్ని కలిగిస్తుంది. ఆ విశ్వాసం మనకు ప్రేమను, ఆ ప్రేమ మనకు ఒక ఆశీర్వాదాన్ని తీసుకొచ్చి పెడుతుంది. రోమాపత్రిక 5వ అధ్యాయము 2, 3, 4 వచనాలు ఏమని సెలవిస్తున్నాయి? అవును, మీ నిరీక్షణ మీకు సిగ్గుపరచదు అని. కనుక శ్రమ ద్వారా నిరీక్షణ, నిరీక్షణ ద్వారా ఓర్పు, ఓర్పు ద్వారా ప్రేమ, ప్రేమ ద్వారా విశ్వాసం, ఇవన్నీ ఒకదానికొకటి లింక్ అయిపోయి ఉన్నాయి. కనుక శ్రమ అనేది మనం ప్రారంభించినప్పుడు, ప్రారంభమైనప్పుడు దేవుడు మనకు తప్పగా వాటి నుండి మరి ఎన్నో ఆశీర్వాదాలు మన ముందు ఉంచాడని ఆ సమయంలో మనం గ్రహించి పట్టుదల కలిగి ఉండాలి.
పట్టుదల, దేవుని యందు పట్టుదల కలిగి ఉండాలి. ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండాలి. విశ్వాసంలో పట్టు సడలించకుండా ఉండాలి. అవును, కనుక శ్రమలనేవి మనకు ఆశీర్వాదకరమైనవిగా మనం భావించినప్పుడు శ్రమలు మనకు శ్రమలుగా అనిపించవు. రోమాపత్రిక 8వ అధ్యాయం 17, 18 వచనాలు ఇలాగ సెలవిస్తున్నాయి. దేవుడు మన యందు ఉంచినటువంటి ఆ మహిమ, దేవుడు మనకి ఇవ్వబోయే ఆ బహుమానాలు, తన మహిమ కలిగిన బహుమానాలు రేపు మనకు ఇవ్వబోతూ ఉన్నాడు. వాటిని మనం చూచినప్పుడు ప్రస్తుత కాలపు శ్రమలు శ్రమలుగా అనిపించవు అని సెలవిచ్చాడు. కనుక మన ముందున్న శ్రమలను మనం సహించగలిగితే దేవుడు తప్పగా వాటిలో ఓర్పును ప్రసాదిస్తాడు. ఓర్పు ద్వారా మనకు అత్యధికమైన కృపను ఇస్తాడు. మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయము 12వ వచనం ఇలాగో సెలవిస్తుంది. ఏమని? ఇదిగో మిమ్మల్ని శోధించనంతగా నేను శోధించట్లేదు. ఒకవేళ మీ మీద వచ్చిన శోధనలు వచ్చినప్పటికీ మీ దేవుడైనటువంటి నేను వాటిని తప్పించుకునే మార్గం మీ ముందే ఉంచాను అని. అవును, తప్పించుకునే మార్గం కూడా దేవుడు మనకు ఇచ్చాడు. మనం సహించేంతగానే దేవుడు ఎవరిని శోధించడు, ఎవరిని శ్రమల పాలు చేయడు. బైబిల్ ఏమంటుంది? 78వ కీర్తన 39వ వచనం ఏమంటుంది? మనము విసిరి వెళ్ళి మరలి రాని గాలి వంటి వారమని ఆయన మనకు గుర్తెరిగి మనము ఎలాంటి వారము ఆయన తెలుసుకొని ఉన్నాడు. 103వ కీర్తన 13వ వాక్యం ఇలాగున సెలవై ఉన్నది. మీరు మట్టివారని ఆయనకు తెలియను, మీరు కేవలము మట్టివారని ఆయనకు తెలియను. కనుకనే మనము మన శక్తి ఎంతో దేవునికి తెలుసు. కనుక కొన్ని శ్రమలు వచ్చినప్పుడు వాటికి వెళ్ళే చూసి వాటిని చూసి కృంగిపోవాల్సిన అవసరం లేదు. శిష్యులందరూ ఒకసారి గలిలయ సముద్రంలో పడవ మీద దోణిలో ఉన్నారు. ప్రయాణం చేస్తుంటే భయంకరమైనటువంటి తుఫాను, గాలి, వాన, ఆ పడవ మునిగిపోయేంత వరకు వారిని ఆ వాన భయపెట్టింది. ఆ గాలి, ఆ తుఫాను భయంకరంగా వచ్చేసింది. వాళ్ళు అనుకున్నారు, ఇక ఆశలు వదులుకొని ఈ పడవ తిరగబడితే, ఈ పడవ ఈ సముద్రంలో తిరగబడితే మనం అందరం చనిపోతాం అనుకున్నారు. అంతా శ్రమల పాలైనట్లుగా వాళ్ళు భావించి ప్రాణాపాయం మీదకి వచ్చినట్లుగా వాళ్ళు భావించారు. పడవ మునిగిపోసాగింది. తుఫాను, గాలి, వాన, బీభత్సవంగా ఉంది. భయంకరమైనటువంటి ఆ పెను తుఫాను వర్ణనాతీతంగా ఉంది. అప్పుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు సముద్రం మీదకి వెళ్ళి వారి దోణి దగ్గర నిలబడి గాలిని వానను గద్దించినప్పుడు సముద్రము నిమ్మళమాయెను. వారు ప్రశాంతంగా ప్రభువుని చూడగలిగారు. ప్రభు యొద్దకి పేతురు నడిచి రాగలిగాడు. ఎందుకు మీరు అల్ప విశ్వాసులారా, ఎందుకు భయపడుతున్నారని ప్రభు వారిని మందలించినట్లు చూస్తున్నాం. చూడండి, శ్రమల్లో శిష్యులు ఉన్నప్పుడు, తన సేవకులు ఉన్నప్పుడు దేవుడు చూసి చూడనట్టుగా ఊరుకునేవాడు కాదు. నీకేం సంభవించబోతుందో, ఎలాంటి శ్రమలు కలుగుతున్నాయో ఆయనకు బాగా తెలుసు. తగిన సమయంలో నీ దగ్గరికి వచ్చి నిన్ను ఆదరించి ఆదుకోవటానికే ఆయన సిద్ధంగా ఉన్నాడు. కనుక అంతటి శ్రమలలో కూడా విశ్వాసం నీకు అవసరమని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నాడు. పట్టుదల కలిగిన ప్రార్థన కావాలని, పట్టుదల కలిగిన ప్రార్థన కావాలి. ఆ ప్రార్థన జీవితం ఎంత గంభీరంగా ఉండాలంటే, నువ్వు చేసే ప్రార్థన పరలోకానికి వెళ్ళి దేవుని యొక్క సమాధానాన్ని తీసుకొచ్చేటట్టు ఉండాలి. పై పై భక్తి, పై పై ప్రార్థనను వదిలేయాలి. 73వ కీర్తన 37వ వచనం ఇలాగ సెలవిస్తుంది, వారు ముఖస్థుతి చేశారు అని. చూడండి, ఇశ్రాయేలీల్లో అనేక మంది ముఖస్థుతి చేశారు, నటించారు. దానియేలు 4:37లో ఇలాగ చెప్పాడు నెబుకద్నెజరు, ఆయన ఎదుట ఎవరు నటించటానికి సాహసకించండి, నటన దేవునికి ఇష్టం ఉండదు. మత్తయి 21:31, వేషధారులు దేవుని అసహించుకుంటారు. వేషధారులను దేవుడు అసహించుకుంటాడు. వేశ్యలైనా పక్షాతాపంతో ప్రార్థన చేస్తే వేశ్యలైనా ప్రభు వారిని క్షమించి పరలోకం ఇస్తాడేమో కానీ, ఈ నటించే ఈ నాటక సూత్రధారులను, ఈ నటన బ్యాచ్ని లేదా ఈ వేశ్యాలు వేసే బ్యాచ్ని దేవుడు సహించడు అన్నాడు వాక్యానుసారంగా. కనుక దేవుని యందు ప్రార్థన చేస్తున్నామని, ఏదో చేశామని, లేచామని, వచ్చామని చేస్తే మాకు జవాబులు ఇవ్వలేదని సణుగుడు గుణుగుడుతో చేసే ప్రార్థనలు ఆయన వినడు. లోతైన భక్తి, ఆ ప్రార్థనలో యథార్థత ఉండాలి. చేసే ప్రార్థన పట్టుదల కలిగిన ఇది ఉండాలి. 6వ కీర్తన 6వ వచనంలో దావీదు చేసిన ప్రార్థన ఎలాంటిది? అయ్యో, నా కన్నీళ్ల చేత నా పరుపు కొట్టుకొని పోవుచున్నది, అయ్యో నా యొక్క కన్నీళ్లతో నా పడకను, నా పరుపును తేలజేయుచున్నానన్నాడు. అవును, దావీదు చేసిన ప్రార్థన చూడండి. 119వ కీర్తన 136వ వచనంలో ఇలాగ వ్రాయబడి ఉంది. దావీదు చెప్తూ ఉన్నారు, జనులు నీ ధర్మశాస్త్రమును ప్రేమించనందున నా కన్నుల కన్నీరు వేరులై పారుచున్నది అని. ఎంత ప్రార్థనాపరుడు దావీదు! అందుకే దేవుని సింహాసనాన్ని కదిలించగలిగాడు. 18వ కీర్తన 6వ వాక్యంలో దేవుడు మరి దావీదుకు కొన్ని శ్రమలు అనుభవించాయి, శ్రమలు కలిగాయి. అప్పుడు ఆయన ఆ శ్రమలలో చుట్టుపక్కలున్న దేశాలు, మరి శత్రువులు మరి దావీదుకు ఎంతో ఇబ్బంది పెడుతూ దావీదును ఎటు తోచని స్థితిలో ఉన్నప్పుడు ఆయన ఎవరో సహాయం కోరలేదు. పక్క దేశపు మరి ఆయన రాజు, మహారాజు అయినప్పటికీ ఏదో ఒక దేశపు యొక్క రాజును పోయి కలిసి సాయం అడిగితే వారు ఏదో ఒకటి చేసి ఉండేవాళ్ళు. రాజు కదా, ఆయన స్థాయి నుంచి మనం ఏదో ఒకటి చేయాలని చెప్పి ఆ స్థాయికి తగ్గట్టు, ఆ రేంజ్కి తగ్గట్టు ఎవరో ఒకరు ఏదో ఒకటి చేసి ఉండేవాళ్ళు. కానీ మానవుల సహాయము వ్యర్థమన్నాడు ఆయన. మనుష్యులను నమ్ముకోవటం వ్యర్థము, మానవుల సహాయం వ్యర్థము అన్నాడు. 60వ కీర్తన 11వ వాక్యంలో దేవుని వలన మేము సురకార్యములు చేయుచున్నామన్నాడు. కనుక దావీదుకు ఈ అనుభవాలన్నీ ప్రార్థనలో పట్టుదల కలిగి చేసిన ప్రార్థన ద్వారా దేవుడు మాట్లాడిన అనుభవాలు, ఆ ప్రార్థన ఆయనకు నేర్పిన అనుభవాల్లో నుండి దేవుడు ఎంత ఘనకార్యాలు ఆయనకి ఆయన పట్ల చేస్తాడన్న నమ్మకం దావీదుకు ఉన్నందునే ఈ మాటలు ఆయన పలకగలిగాడు. అందుకే ఆయనకు 18వ కీర్తన 6వ వాక్యంలో శత్రువులు మరి వచ్చినప్పుడు, శత్రువుల చేత శ్రమలు కలిగినప్పుడు, బాధలు కలిగినప్పుడు, ప్రార్థనకు ఆటంకాలని చెప్పినప్పుడు, దేవునికి నాకు దూరంగా ఈ యొక్క శత్రుభావాలన్నీ మరి లేదా నా ఆధ్యాత్మికంగా తేడా వచ్చిందని ఆయన గ్రహించినప్పుడు వెంటనే ఎవరి దగ్గరికి, ఏ మనుష్యుడి దగ్గరికి, రాజు దగ్గరికి, అధికారుల దగ్గరికి వెళ్ళలేదు. కానీ పరలోకమందున్నటువంటి భూమి ఆకాశమును సృజించి సర్వమానవాళిని రాజ్యాలను వేలుతున్న అధికారికి పై అధికారి, రాజులకు రారాజు అయిన యేసుక్రీస్తు పాదాల దగ్గరికి వెళ్ళి మోకరించి ఇలాగున ప్రార్థన చేశాడు. పట్టుదల కలిగి ప్రార్థన చేశాడు. ఏమనే? ప్రభువా అని ప్రార్థన చేశాడు. ఆయన చేసిన ప్రార్థనలు నా రాజా, నా కోట, నా దుర్గమా, నా ఆశ్రయపురమా, నా అంతఃపురమా, నా రక్షణ శృంగమా, యెహోవా నా బలమా, నా కోట, నా కొండ, ఇలాగున్న దేవునికి వర్ణించి ప్రార్థించటం మొదలుపెట్టినప్పుడు దేవుడు అతని ప్రార్థన పరలోకములో ఆలకించాడని వ్రాయబడింది. ఆయన సాక్ష్యము అది. దావీదు సాక్ష్యము 6వ వచనంలో వ్రాయబడింది. ఆయన సాక్ష్యం, ప్రార్థన చేసిన సాక్ష్యం. అప్పుడు దేవుడు పరలోకమందు ఆయన చేసిన, దావీదు చేసిన ప్రార్థన పరలోకమందున దేవుని చెవులలో చొచ్చెను. అప్పుడు దేవుడు ఆగ్రహించినప్పుడు దావీదు యొక్క శత్రువుల పైన ఆయన నాసికారంధ్రములలో నుండి పొగబుట్టెను, అగ్ని పుట్టినప్పుడు శత్రువులను దహించి వేసెను. దేవుని యొక్క నాసికారంధ్రములలో నుండి వచ్చిన పగ, అగ్ని దావీదు యొక్క శత్రువులను దహించి వేసెను. అప్పుడు భూమి కంపించెను. అప్పుడు దావీదు పక్షంలో దేవుడు యుద్ధము చేసి దావీదును దేవుడు విజయ పతాకములో నడిపించెను. దేవుడే యుద్ధము చేశాడు, భూకంపము రప్పించాడు.
అగ్నితో కాల్చివేశాడు దేవుడు. దావీదు ప్రార్థన ఆలకించటానికి కారణం దావీదు దగ్గర పట్టుదల కలిగిన ప్రార్థన. అది నీకుందా ఈరోజు? ఆ ప్రార్థన చేయగలుగుతున్నావా ప్రియ విశ్వాసి, ప్రియ సేవకుడా, ప్రియమైనటువంటి దేవుని నమ్మినటువంటి ప్రియ దేవుని బిడలారా, సహోదరి సహోదరులారా, ఇలాంటి భక్తి కలిగినటువంటి ప్రార్థనను చేయగలిగితే నీ ముందున్న శ్రమలు శ్రమలుగా నీకు అనిపించవు. ఆ శ్రమలు నీకు లోతైన భక్తిలో నడిపించగలుగుతాయి. దావీదుకు కలిగిన శ్రమలన్నీ లోతైన ప్రార్థన, పట్టుదల కలిగిన ప్రార్థన, అభిషేకంలో నడిపించాయి. ఆ అభిషేకపు ప్రార్థనే దేవుని సింహాసనాన్ని భూమి మీదికి తీసుకొచ్చాయి. అలాంటి ప్రార్థన జీవితం నీకుందా? వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, సేవకుడా, విశ్వాసి, నా ప్రియమైన సహోదరులారా, ఇప్పుడే నువ్వు లోతైన భక్తి ప్రార్థన కావాలని కోరుకుంటే తప్పగా నా ప్రభు నిన్ను రక్షిస్తాడు. చూడండి, యేసు ప్రభు వారు లూకా 21:37, ఆయన ప్రతిదినము దేవాలయములలో బోధించుచుండేవాడు. ఆయన ప్రతి రాత్రి ఒలీవల కొండకెళ్ళి కాలం గడుపుచున్నాడు. కారణం ఆయన ప్రార్థనా జీవితం. ఆయన ప్రార్థనా జీవితం నీ కోసం, నా కోసం, నశించిపోతున్న మానవాళి కోసం, లోకంలో ప్రతి ఒక్కడి కోసం ఉన్నటువంటి ప్రపంచ మానవాళి ఏ ఒక్కరు నశించకూడదని ఆయన నమ్మిన వారు, నమ్మని వారందరూ ఆయనలో లీనమై నిత్యరాజ్యమునకు వారసులవ్వాలనే ప్రార్థన అభిషేకము ఆయనకు ఆ రాత్రంతా ప్రార్థనలో గడపటానికి ఆయన పట్టుదల కలిగిన ప్రార్థనా జీవితం మన ముందు ఉంచాడు. ఆయన అడుగుజాడలో నడవమని చెప్తున్నాడు భక్తుడైన పేతురు. కనుక పై పై ప్రార్థన, వేషధారణ ప్రార్థన వద్దు. వేషధారణ ప్రార్థనలు కూడా ఉన్నాయి బైబిల్లో. ఏదో మనుషులు చూడాలనే ప్రార్థన, ఏదో మనుషుల ముందు చేయాలనే ప్రార్థన, ఏదో మనుషుల దగ్గర మెప్పు పొందాలనే ప్రార్థన, ఏదో మనుషుల దగ్గర ప్రార్థనా పరుడు ప్రార్థనా పరురాలని అనిపించుకోవాలనే ప్రార్థన, ఇలాంటి పై పై ప్రార్థనల ద్వారా నీకు ఒరిగేది ఏమీ లేదు. నీవు నీకు నీవుగా మోసం చేసుకుంటున్నావు. అలాంటి తలంపులు ఉద్దేశాలు విడిచిపెట్టు ఉంటే దయచేసి లోతైన భక్తులు చేసినటువంటి ప్రార్థన నీవు అనుభవించాలి. అది నీకోసమే రాయబడి ఉంది. నువ్వు లోతుగా ప్రార్థన చేయగలిగితే తప్పగా దేవుడు నీ ప్రార్థన ఆలకించి నిన్ను తప్పగా ఆశీర్వదించి నిత్య రాజ్యమునకు వారసులుగా చేస్తాడు. నీ ప్రార్థనకు ఎమ్మటే జవాబులు ఇస్తాడు. 65వ కీర్తన 2వ వాక్యంలో ఆయన పేరు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో అనేక పేర్లు వ్రాయబడి ఉన్నాయి, పెట్టబడి ఉన్నాయి దేవునికి. అందులో ఒక పేరు, ఆయన పేరు ప్రార్థన ఆలకించువాడా అని. నువ్వు ప్రార్థన చేస్తే తప్పగా ప్రభు ప్రార్థన ఆలకిస్తాడు. ప్రార్థన ఆలకించే దేవుడు తప్పగా నిన్ను నీ శ్రమల నుండి విడిపిస్తాడు. ఆ పట్టుదల కలిగిన ప్రార్థన ఎలా చేయాలో ప్రభు నీకు నేర్పిస్తాడు. కనుక ప్రార్థన యందు పట్టుదల కలిగి ప్రార్థనతో నువ్వు ఉండాలని, ఈ శ్రమల యందు ఓర్పు కలిగి ప్రార్థన యందు పట్టుదల కలిగి నిన్ను నీవు రక్షించుకోవాలి, నిన్ను నమ్ముకున్న నీ కుటుంబాన్ని రక్షించాలి, నిన్ను నమ్ముకున్న నీ సమాజాన్ని చుట్టుప్రక్కల అందరినీ రక్షించాలి, నీ రాష్ట్రాన్ని, మండలాన్ని, దేశాన్ని నువ్వు రక్షించాలి.
నువ్వు ఒక్కడివే ప్రార్థన చేస్తే నీ దేశాన్ని రక్షిస్తాడని ప్రభు వాగ్దానం చేశాడు. నీ ఒక్కడి ప్రార్థన కోసం యేసు ప్రభు ఎదురు చూస్తున్నాడు. వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారు, వాళ్ళు చేస్తే వాళ్ళకి ఏం కాలేదు, వీళ్ళు చేస్తే ఏడు కాలేదు, అలా అన్నీ కూడా పెట్టుకోవద్దు. ఎవరు సరిగ్గా ప్రార్థన చేయని వాళ్ళని నువ్వు చూస్తే నువ్వు కూడా వాళ్ళని చూసి వాళ్ళని చూసి వాళ్ళలాగే తయారవుతావేమో. కనుక నువ్వు చూడవలసింది యేసు ప్రభును, నువ్వు చేయవలసింది ప్రార్థన. నువ్వు నమ్ముకున్న దేవునికి పట్టుదల కలిగి ప్రార్థన చేయి, తప్పగా నీ ప్రార్థన ఆలకిస్తాడు, నిన్ను సంరక్షిస్తాడు, నీ పట్టుదల కలిగిన ప్రార్థనకు జవాబిస్తాడు, నీ కుటుంబాన్ని నిన్ను రక్షిస్తాడు, నీ సమాజాన్ని రక్షించి నిన్ను ఒక మాదిరిగా ఉంచుతాడు. అవసరమైతే యేసు ప్రభు వారు నిన్ను బలమైన ఒక సాధనగా, తన పాత్రగా కూడా వాడుకుంటాడు. ఇట్టి కృప ప్రభు మీకు అనుగ్రహించి దీవించి ఆశీర్వదించి స్థిరపరచునుగాక. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి, తలవంచండి. ప్రేమ కలిగిన తండ్రి, ఇన్నటువంటి ప్రార్థన అయ్యా వాగ్దానాలు బిడ్డలందరూ వారి హృదయాలు, నేత్రాలు, చెవులు తెరవబడి ప్రభువా వారటి పట్టుదల కలిగిన ప్రార్థన, లోతైన ప్రార్థన, శ్రమల యందు ఓర్పు, ప్రార్థన యందు పట్టుదల కలిగినటువంటి జీవితాలు ప్రియ బిడ్డలందరికీ అనుగ్రహించండి. నీ కృపలో వారందరినీ భద్రపరిచి ఆశీర్వదించండి. యేసు నామములో బిడ్డలందరినీ మీ చేతులకు సమర్పించి ప్రార్థించి అడిగి వేడుకొని దీవించి ఆశీర్వదిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.